తులం బంగారం ఇయ్యలేం, మేము హామీ ఇచ్చినప్పుడు రేటు 50,000. అసలు హామీ ఇచ్చింది ఎప్పుడు ఒకసారి చూద్దాం. ఇక వీళ్ళు చెప్పే మాటలకు ఇవి ఒకసారి చూడాలి. ఇక ఇగో 23లో బంగారం ధర ఎంత ఉందో చూద్దాం. అరే నా దగ్గర కూడా ఉంటుంది, అది ఒకటి ఉంటుంది. ఇగో ఆయన ఏమన్నాడు, 50,000 ఉండే అని చెప్పిండు. ఎంత ఉందో మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. నిజంగా ఆయన మాటలు నిజమా కాదా మనకు క్లారిటీ కావాలి కదా. 2023 ముచ్చట ఇగో నేను చూపిస్తా చూడు, సాక్ష్యంతో సహా చూపిస్తా. కొంతమంది ఏ నాకు తెలుసా అన్న అంటే తెలిసినా కూడా ప్రూఫ్ ఉండాలి. చూడు ఇగో గోల్డ్ రేటు 23లో వీళ్ళు హామీ ఇచ్చినప్పుడు ఎంత ఉందో ఒకసారి చూడండి. అంటే పెరిగితే ఇయ్యరా? మరి ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తున్నారు, ఇలా స్టీల్ ధరనో లేకపోతే సిమెంట్ ధరనో లేకపోతే ఇసుక ధరనో పెరిగింది అంటే ఇల్లులు కట్టియరా? అంటే హామీ దొంగ హామీ అది. ఒకసారి చూడండి. ఇగో తులం బంగారం ఇయ్యమని ఎగబెడతామని డైరెక్ట్గా ఓపెన్గా మంత్రే చెప్పినాక ఇంకా ఏం ఏడిచింది? ఇగో చూడండి, మంత్రి ఓపెన్గా చెప్తుండు, మేము ఇయ్యలేమిగా, అప్పుడు 50,000 ఉండే అని చెప్తుండు. ఎంత ఉండే ఒకసారి చూడుర్రి. ఇగో బంగారం ధర ఎంత ఉండే, మరి పెరిగినంత మాత్రాన ఎందుకు ఇవ్వరు ఒకసారి చూడుర్రి. ఇగో గోల్డ్ రేట్స్ వీళ్ళు హామీ ఇచ్చినప్పుడు బంగారం ధర ఎంత ఉందో చూడుర్రి. ఇక్కడ ఉందా? ఇగో 24 క్యారెట్లది 10 గ్రాములకు అంటే తులంకు ఉన్నటువంటి ధర ఇగో 2023 ఎన్నికల సందర్భంగా వీళ్ళు ఇచ్చినప్పుడు దగ్గర దగ్గర 70,000 దాకా ఉంది. ఎందుకు ఈ దొంగ మాటలు? ఇక్కడ చూడు 2023లో 65,330 అంటే స్టార్టింగ్ స్టేజ్లోనే, చివరాఖరికి అంటే నవంబర్ డిసెంబర్ అంటే ఎన్నికలు అయిపోయే నాటికి లేదా ఎన్నికలు స్టార్ట్ అయ్యే నాటికి 70,000 కాడు ఉంది. ఎందుకంటే ఒకటేసారి పెరగదు కదా, 65 కల్లా 76 లటక్కున దుంకదు కదా ఇట్లా. అంటే పెరగంగా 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 పెరుగుతుంది. కొంతమందికి నవంబర్ డిసెంబర్లో రేటు కూడా అడిగితే చెప్తుంది, గూగుల్ ఉంటుంది. కాకపోతే ఈ 76,000 అని ఏదైతే అవుతుందో దానికి ఆ 2 నెలల కాలంలో అది జనవరి లేకపోతే డిసెంబర్ నవంబర్ తీసేద్దాం, ఒక 2-3 వేలు ఫరక్ ఉంటుంది. అట్లయినా ఈ 72-73 వేల రూపాయలు ఉంటుంది. తెలివి లేదా, సోయి లేదా చెప్పేటప్పుడు? ఎవడు చెప్పమన్నాడు మిమ్మల్ని తులం బంగారం ఇస్తామని? ఇంకా అది కూడా ఉండాలి మన దగ్గర. ఆనాడు రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాట కూడా ఉంటుంది, చూస్తా నేను. తులం బంగారం గురించి బ్రహ్మాండంగా చెప్పిండు, మీరు పెట్టుకోండి లగ్గం నేను ఇస్తా అని చెప్పిండు. తులం బంగారం గురించి ఒక ప్రచారంలా కళ్యాణ లక్ష్మి చెక్కు ఇట్లా రాగానే దాంతోపాటు మీకు బంగారం ఇచ్చుడు నాది బాధ్యత, ఇగో మా మేము తీసుకుంటున్నామని చెప్పిండు. ఒకసారి చూడండి, వీళ్ళు సాక్ష్యం గిట్ట లేకపోతే ఇంకేమేమి అందురో. ఇప్పుడు సాక్ష్యం ఉంటేనే గింత కథ ఉంది, సాక్ష్యం లేకపోతే ఇంకేమేమి అందురో. అది వీడియోల రూపంలో ఉన్నాయి కాబట్టి చాలా గొప్పగా చెప్పిండు ఆనాడు. ఇగో ఇది చూడండి ఒకసారి. ఇయ్యడం చాతగానప్పుడు ఎందుకు చెప్పాలని పబ్లిక్ అడుగుతా ఉన్నారు ఇవాళ.
అక్క బంగారం ఏమైనా ఇచ్చినా కేసీఆర్ తులమో మాసమో?
అబ్బో ఎట్లా అడిగిండు చూడుర్రి, అక్క బంగారం ఏమైనా ఇచ్చిండా తులమో మాసమో అని అన్నాడా లేదా చూడుర్రి. ఇక
కానీ బంగారం ధర ఎంత పెరిగింది? 60,000 అయింది.
50 అని పొన్నం ప్రభాకర్ అంటాడు, ఈయన ఆ క్షణంలో 60,000 ఉన్నదని చెప్తాడు. 10,000 గ్యాప్ వీళ్ళకే ఉన్నది మధ్యలో. ఇగో
కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కళ్యాణ లక్ష్మిలో 1,00,000 రూపాయలే కాకుండా ఆడబిడ్డ పెళ్లికి తులం బంగారం ప్రతి ఆడబిడ్డకి ఇచ్చడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది.
కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. చెప్పడం కూడా ఎంత బాగా చెప్తాడంటే నేను తీసుకున్నా అని చెప్పడు. ఆయన మాటలు చూడుర్రి ఇంకా. ఇగో
అక్క బంగారం ఏమైనా ఇచ్చినా కేసీఆర్ తులమో మాసమో, కానీ బంగారం ధర ఎంత పెరిగింది? 60,000 అయ్యింది.
నువ్వెంత ఇచ్చినావు?
కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కళ్యాణ లక్ష్మిలో 1,00,000 రూపాయలే కాకుండా ఆడబిడ్డ పెళ్లికి తులం బంగారం ప్రతి ఆడబిడ్డకి ఇచ్చడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది.
అక్క వచ్చినా ఎవరికన్నా లైవ్ చూస్తున్న అక్కలు ఎవరన్నా ఉంటే ఒక తులం బంగారం వస్తే చెప్పురు జరా. మాసమాన్ని ఇచ్చిండా? రేవంత్ రెడ్డి ఏం మాట్లాడిండు? తులమో మాసమో కేసీఆర్ ఇచ్చిండా అని అడిగిండు. నువ్వు ఎంత ఇచ్చినావు ఇలా? నీతో ఎంత అయ్యింది? ఏడదాకా వచ్చింది? అర్ధమాసమాన్ని ఇచ్చినావా? గురుజెత్తు దాన్ని ఏమంటారు కదా పెద్ద మనుషులు చెప్తారు గురుజెత్తు అని. గురుజెత్తు అని ఇచ్చినావా? నీతో అయ్యిందా? గురుజెత్తు బంగారం ఇయ్యలేదు, పీకుడు మంతుడు ఇలా ఇన్ని మాటలు మాట్లాడుతున్నాడని ప్రజలు అనుకుంటా ఉన్నారు. కళ్యాణ లక్ష్మి చెక్కుతో షాది ముబారక్ చెక్కుతో ఇట్లా టక్కన వచ్చేస్తుంది, పత్రిక పెట్టుకోగానే వస్తుంది, లగ్గం చేసుకోగానే ఇస్తాం, సంసారం మొదలు పెట్టంగానే ఇస్తాం. ఎక్కడ పోయా మరి మన తులం బంగారం? ఎందుకు చెప్పాలి మరి? ఇవాళ చాతగాని మాటలు మాట్లాడుతున్నారు. మేము అనుకున్నాం 50,000, 50,000 ఏడుండే అప్పుడు 70,000 కథ ఉన్నది. 60 వేసుకో, పొన్నం ప్రభాకర్ చెప్పినట్టు 50 వేసుకో, ఇది 60 వేసుకో. ధర పెరిగితే ఇయ్యరా? ధర పెరిగితే ఇచ్చుడు ఉండదా? మరి మీకు తెలియదా బంగారం అనేది ధర పెరుగుతుందా దిగుతుందా? తక్కువ అవుతుంది అనుకున్నారు, 10,000కు వస్తుంది అనుకున్నారు, 20,000కు అయిపోతుంది అందుకే ఇద్దాం అనుకున్నారు. ఎవరిని మోసం చేయడానికి, ఎందుకోసానికి మరి చాతగాని దద్దమ్మ మాటలని చెప్పి ప్రజలను మోసగించిర్రని ఇలా ఆ రైతులంతా కూడా, ఎందుకంటే ఆయా కుటుంబాలలో పెళ్ళిళ్ళు చేసిన తర్వాత పిల్లలకి ఆశపడతారు. రైతులకి వ్యవసాయం ద్వారా వచ్చే ఆదాయం చాలా తక్కువ కాబట్టి కనీసం కళ్యాణ లక్ష్మితోనే ఒక తులం బంగారం వస్తే ఇలా 1,30,000, సో ఆ దాంతోనైనా కొంత హెల్ప్ అవుతుందని చెప్పి ఆశపడతారు. సో ఈయనట నేను ఇయ్యలేనని డైరెక్ట్గా సిగ్గు లేకుండా ఇప్పుడు తులం ధర 1.5 లక్షలు అయ్యింది, అర్ధ తులం ఇయ్యను ఉంటారు, ఓకే రైట్. ఇప్పుడు ఇంకొక మాటకు వస్తే అర్ధ తులం ఇచ్చుడు మనతోనే అయితలేదు, ధర పెరిగింది కదా, అసలు లెక్కకైతే తులమే కావాలి, మీరు ఇచ్చిన మాట ప్రకారం మాకు తులమే కావాలి, కానీ మీకు చేతనైతలేదు, ఎందుకు? రేటు పెరిగింది కాబట్టి. మరి అర్ధ తులం ఇయ్యరు కదా, అయిపోయాయి కదా, మీరు అనుకున్న రేటు కాడికి వస్తుంది కదా, కనీసం అరే అర్ధ తులం అన్న ఇయ్యరి. మీ ముఖ్యమంత్రి అన్నాడు కదా మాసం కూడా ఇయ్యలేదని, మరి మీరు 5 గ్రాములు ఇస్తే అయిపోతుంది. తులం బంగారం ఇవ్వడం చేతకానప్పుడు అర్ధ తులం బంగారం ఇయ్యండి, ప్రజలు అర్థం చేసుకుంటారు, ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు. చేసేటోళ్ళు చేస్తారు, చేయని వాళ్ళు అట్లా కూడా తిడతారు, కానీ కనీసం చేసేటోళ్ళు చేస్తారు కదా అర్ధ తులం అని ఇస్తే. అందుకే కళ్యాణ లక్ష్మికి బంగారం ఇవ్వలేము అంటూ మరి 50,000 ఇచ్చేయండి. మీరు అన్నారు కదా 50,000 రూపాయలు ఉండే కాబట్టి అని 1,00,116 ఏదైతే 1,01,116 చెక్ వస్తుందో ఆ అమౌంట్కి ఈ 50,000 కలిపిచ్చేసారు, అయిపోయా. తులం బంగారం అని మీరు ఒప్పుకున్నప్పుడు రేటు తక్కువ ఉంది, ఆ రేటు ప్రకారం మీరు పైసలు కట్టియరు కదా. మీకు అంత ప్రేమ ఉంటే 50,000 ఉంటే ఇస్తామనేది మీ ఉద్దేశం అయితే ఆ 50,000 రూపాయలు కల్పించేసారు కళ్యాణ లక్ష్మి చెక్తో పాటు, అయిపోయా. ఇంత సింపుల్ పంచాయతీని దీన్ని మొత్తానికి మేము ఇయ్యలేము అన్నట్టుగా చెప్పడం, భవిష్యత్తులో 44,000 పెన్షన్ మహిళలకు 2,500 ఇచ్చేందుకు ప్రయత్నిస్తాం అంటే ఇది కూడా రాదు. గంగల గలిసే ఒడిశర సుమతి, చూసిరు కదా, భవిష్యత్తులో 4000 పింఛన్ ఆలోచిస్తాం ఈ భవిష్యత్తులో అని చెప్పిండ్రు. 2500 పింఛన్ 6 గ్యారంటీలే లేదా? ఎందుకా ఈ పీకుడు మాటలు ఫేకుడు మాటలు ఇవన్నీ అని రైతులు మహిళలే అంటా ఉన్నారు. ఇగో చూడు, ఓ ఛానల్తో మంత్రి పొన్నం వ్యాఖ్యలు అంటూ వీళ్ళతో ఏది కాదిగా, ఊదు కాలది పీర్లెవ్వది, బంధు అన్ని బంధు. ఒక్కసారి ఏదో ఎక్కాలని చూసిర్రు, కేసీఆర్ కింద పడగొట్టి ఎక్కాలని ఎక్కిండ్రు, అయిపోయింది. వీళ్ళ కోరిక నెరవేర్చుకుర్రు, మనల్ని ఆగం చేయడానికి సిద్ధం అయిపోయారు, రెడీ అయిపోయారు ఇక.